అంతిమ పరీక్ష మరణ సమయం. Final examination is minute of death. ఇది ఫుల్ 100 మార్క్స్ సాధిస్తేనే విజయం సాధించినట్లు పరిగణించే సంక్లిష్టమైన అంతిమ పరీక్ష. అంటే ఒక్క మార్కు తప్పినా ఫెయిల్ అయినట్లు నిర్ధారించే కఠిన అంతిమ పరీక్ష. No concessions, no grace marks, very strict examination. జన్మ నిగ్గుని తేల్చి జీవుణ్ణి అత్యున్నత పదవినందు కూర్చోబెట్టే అంతిమ పరీక్ష, లేదా జీవుణ్ణి అధపాతాళానికి తొక్కివేసే అంతిమ పరీక్ష, లేదా జీవుణ్ణి జన్మచక్రంలో పడవేసే అంతిమ పరీక్ష. ఈ పరీక్ష మరి ఏదో కాదు, మరణ సమయం. స్వస్వరూప జ్ఞానాన్ని పొంది అనుభవపూర్వకంగా ఎరుకతో సాక్షిగా దేహాన్ని వదిలిన జీవన్ముక్తుడు పరీక్షలో ఉత్తీర్ణత సాధించినట్లు, 100 మార్క్స్ సాధించినట్లు. వీరు దేహంతో జీవిస్తూ ఉన్నంతకాలము నిత్య సత్య శాశ్వత ఆనంద స్థితిలో జీవిస్తూనే ఉంటారు. మరలా వీరు దేహాన్ని వదిలిపెట్టి మరణిస్తూ కూడా బతికి ఉంటారు మహాత్ముడుగా పూర్ణాహంకార స్థితిలో శాశ్వతంగా. పై విధంగా కాకుండా ఉంటే తక్కిన వారందరూ ఎగ్జాములో ఫెయిల్ అయినట్లే. స్వస్వరూప జ్ఞానం ఉన్నా సరే అనుభవం లేకపోతే ఫెయిల్ అయినట్లే. ఎన్నిసార్లు ఎన్ని నిష్కామ కర్మలు నిష్కామ భక్తి ధ్యానాలు చేసినా ఫెయిల్ అయినట్లే. ఎన్ని సత్వగుణ సంపన్న మంచి అర్హతలున్నా ఫెయిల్ అయినట్లే అని నిర్ధారిస్తుంటే ఇక మరొక రకం జనాల సంగతి చెప్పుకోవాలా? వారే అహంకారపూరిత అజ్ఞానమయ పచ్చి లౌకిక జీవితాన్ని జంతుప్రాయంగా గడిపిన జీవులు పరమ ఫెయిల్యూర్ను అందుకున్నట్లే. ఫెయిల్ అయిన వీరందరి గతి ఏమంటే జీవిస్తూ ఉన్నంతకాలం మరణ భయాన్ని అనుభవిస్తూ దేహం వదిలే మరణ సమయం ఆసన్నమైనప్పుడు దేహాన్ని వదిలి మరలా జనన మరణ చక్రంలో పడి నానా యోనులలో పుట్టి చావడానికి సిద్ధపడుతున్నట్లే. ఆశ్చర్యం ఏమంటే బానిస వృత్తులను చేయటానికి పొట్టకూటి చదువులు చదివి తత్సంబంధ పరీక్షలు రాయటానికి అలజడి పడి బెదిరిపోయి కంగారు పడుతూ పరుగులు పెట్టే జనం జీవుని జన్మని నిగ్గు తేల్చే పరమాత్ముని అంతిమ పరీక్ష మాత్రం ఎరుకలో లేక, ఒక్క మార్కు పోయినా జీవితం నాశనమైనట్లే అని భయం లేక నిస్సిగ్గుగా నిర్భయంగా బతికేస్తున్న అమాయకులను చూసి మహాత్ములకు వర్ణనాతీతమైన బాధ. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.